Kadiyam Srihari కులంపై న్యాయ విచారణ జరపాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు telangana MRPS అధ్యక్షుడు వంగపల్లి శ్రీనివాస్. Kadiyam Srihari కులంపై ఎన్నో అవమానాలు ఉన్నాయన్నారు. బైండ్ల కులం అని చెప్పుకున్న ఇప్పటికీ చాలా మందిలో చర్చ జరుగుతుందన్నారు. Kadiyam Srihari బైండ్ల కులం అని చెప్పుకున్న తనకు బంధువులు ఎక్కడా లేరన్నారు. మాదిగల వృత్తి డప్పు కొట్టే వృత్తి, Kadiyam Srihari ఎక్కడ డప్పు కొట్టినట్టు లేదన్నారు telangana MRPS రాష్ట్ర అధ్యక్షుడు Kadiyam Srihari. రాజయ్యను ఆరూరి రమేష్, పసునూరి దయాకర్ అందరినీ ఆగం చేసిండు. కడియం శ్రీహరిని కొందరు పద్మశాలి అని కూడా అంటున్నారన్నారు. telangana ఉద్యమం మాదిగ దండోరా ఉద్యమానికి కావ్యకు సంబంధం లేదన్నారు. మా జాతి మీటింగ్లో ఎక్కడా కడియం కావ్య లేదన్నారు. కడియం కావ్య ముస్లిం వ్యక్తిని పెళ్లి చేసుకుందన్నారు. మాదిగలను అణిచివేయడమే Kadiyam Srihari పని అన్నారు. రేవంత్ రెడ్డికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా కడియం శ్రీహరికి టికెట్ ఇవ్వొద్దన్నారు. కడియంకి టికెట్ ఇస్తే telangana లో రేవంత్ రెడ్డిని తిరగనీయమని హెచ్చరించారు.
మాదిగలను విశ్వసిస్తే చంద్రబాబు నాయుడుకు ఏ గతి పట్టిందో రేవంత్ రెడ్డి గారికి తెలుసు. రేపు కూడా రేవంత్ రెడ్డి ఎవరి శిష్యుడు? చంద్రబాబు నాయుడు శిష్యుడే. రేవంత్ రెడ్డి గారికి చంద్రబాబుకు ఏ గతి పట్టిందో రేపు భవిష్యత్తులో కూడా మాదిగలకు రేపు కావ్యకు టికెట్ ఇస్తే భవిష్యత్తులో కూడా మాదిగల చేతిలో ఖచ్చితంగా చావు దెబ్బ దప్పుకొట్టడానికి కూడా మాదిగలు సిద్ధంగా ఉన్నారు. అరే ఇంత అన్యాయమా? ప్రజాపాలన అని చెప్పుకునే రేవంత్ రెడ్డి గారు, నేను ప్రజల కోసం అని మాట్లాడుతున్న రేవంత్ రెడ్డి గారు, నువ్వు మాదిగల విషయంలో ఇంత విమర్శిస్తున్నావు. అరే దళిత బంధు విషయంలో పన్నెండు లక్షల మీద మొట్టమొదట నువ్వు ప్రకటిస్తున్నావు చేవెళ్లలో, అది కూడా ప్రకటించలే. అందుకోసమే మాదిగ విషయంలో ఖచ్చితంగా మాదిగ జాతి చాలా తీవ్రంగా ఉన్నాము. ఖచ్చితంగా కడివే కడియ కడియం కావ్యకు టికెట్ ఇస్తే మేము ఖచ్చితంగా telangana జిల్లాలో ఎట్లా పర్యటిస్తాడో రేవంత్ రెడ్డి, మాదిగలు రాజకీయంగానే బుద్ధి చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మాదిగలకే ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. సిఆర్ఎన్కు కూడా నిజంగా నీకు మాదిగలపై చిత్తశుద్ధి ఉంటే, మాదిగలపై ప్రేమ ఉంటే ఖచ్చితంగా నువ్వు నీ బిడ్డను ఉద్యమం నుంచి తప్పి నీ బిడ్డను ఎంపీ టికెట్ నుంచి విత్డ్రా చేసుకోవాలని కూడా మేము సిఆర్ఎన్కు డిమాండ్ చేస్తున్నాం. నీ విషయంలోనే చాలా సందిగ్ధంతో ఉంది. నీ విషయంలో క్లారిటీ లేనప్పుడు, నువ్వే సర్దుమణుగుతున్నప్పుడు సిఆర్ఎన్ చెప్పలేదా? మేము ఉద్యమంలో దండోరా ఉద్యమంలో మొదటిసారి మేము మేము ఉద్యమంలో పాల్గొనేటప్పుడు మాదిగా అని తెలుసు మాకు. మాదిగా మాదిగా అన్న తర్వాత మోత్కుపల్లి నరసింహ చాలా సందర్భంలో మాట్లాడుతున్నప్పుడు నేను బైన్లా అని చెప్పుకుంటూ వచ్చిండు. చూడండి, చంద్రబాబు నాయుడు పీరియడ్లో చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడిచిండు, మా నరసింహ వెన్నుపోటు పొడిచిండు.